అందరికీ నమస్కారం. నా పేరు మైథిలి. నేను Reiki గ్రాండ్ మాస్టర్ మరియు మెడిటేషన్ టీచర్ని. ఈరోజు వీడియోలో Reiki క్వశ్చన్ ఆన్సర్ సిరీస్లో భాగంగా ఒక మూడు ప్రశ్నలకి సమాధానాలు మీరు తెలుసుకుంటారు. ఈ Reiki క్వశ్చన్ ఆన్సర్ సిరీస్లో నేను మొట్టమొదటి వీడియోలో అసలు Reiki అంటే ఏంటి, ఆ పదానికి అర్థం ఏంటని పూర్తిగా వివరించాను. మీరు ఆ వీడియోని ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడొచ్చు. ఈరోజు మూడు ప్రశ్నలకి మీరు సమాధానాలు తెలుసుకుంటారు. మొట్టమొదటి ప్రశ్న, రేకీని ఎవరు నేర్చుకోవచ్చు? రేకీని అసలు ఎలా నేర్చుకోవాలి? అలాగే Reiki అభ్యాస ప్రయోజనాలు, ఈ మూడిటి గురించి మీరు ఇవాళ నేర్చుకుంటారు. మొట్టమొదటి ప్రశ్న, రేకీని ఎవరు నేర్చుకోవచ్చు? Reiki విద్యని ఎవరైనా నేర్చుకోవచ్చు. పది ఏళ్ల పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధులు కూడా ఈ యొక్క డివైన్ విద్యని నేర్చుకోవచ్చు. రెండో ప్రశ్న, రేకీని ఎలా నేర్చుకోవాలి? Reiki నేర్చుకోవాలంటే మామూలుగా మనం ఏదైనా విషయం గురించి చదవాలి, దానిలో నైపుణ్యత తెంచుకో తెచ్చుకోవాలి అనుకుంటే మనం పుస్తకాలు చదివో లేకపోతే ఒక కోర్సు కట్టో ఎగ్జామ్స్ రాసి మనం పాస్ అయ్యి సర్టిఫికేషన్ తెచ్చుకుంటూ ఉంటాం. కానీ Reiki వేరే విధంగా మనం నేర్చుకోవాల్సి వస్తుంది. Reiki అనేది ఒక Reiki master or Reiki grand master ద్వారా శక్తిపాతం అనే ఒక ప్రక్రియ ద్వారా మీరు నేర్చుకోవచ్చు. Reiki మాస్టర్ కానీ Reiki గ్రాండ్ మాస్టర్ కానీ ఒక సేక్రెడ్ శక్తిపాతం అంటే ఇంగ్లీష్లో దీన్ని అట్యూన్మెంట్ అని కూడా పిలుస్తారు. ఈ సేక్రెడ్ అట్యూన్మెంట్ ద్వారా మీలోకి Reiki ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేస్తారు. మూడో ప్రశ్న, Reiki అభ్యాసం యొక్క ప్రయోజనాలు. Reiki మనం నేర్చుకుంటే స్వయంగా మన్ని మనం హీల్ చేసుకోగలుగుతాం. మన శారీరక మానసిక ప్రాబ్లమ్స్ని మనంతట మనమే మన హ్యాండ్స్ని ప్లేస్ చేసుకుంటూ హీల్ చేసుకోగలుగుతాం. శరీరంలో ఎలాంటి పెయిన్స్ కానీ, అలాగే మానసికంగా ఏదైనా ఆందోళన కానీ వచ్చినప్పుడు Reiki ద్వారా సులభంగా మనం నయం చేసుకోవచ్చు. ఎవరైనా ఏదైనా శరీర రుగ్మతలతో ఆల్రెడీ మనం బాధపడుతుంటే, మందులు కానీ వేసుకుంటుంటే, మందులతో పాటు మీరు రేకీని కనుక నేర్చుకొని ఈ ప్రక్రియని మీ నిత్య జీవితంలో ఒక భాగంగా ఎంచుకుంటే క్రమక్రమంగా డాక్టర్ సలహాతోటి మందులను కూడా మీరు ఆ మోతాదును కూడా మీరు మందుల మోతాదును కూడా తగ్గించుకోగలుగుతారు. అలాగే పిల్లలు Reiki నేర్చుకుంటే వాళ్ళలో కాన్సన్ట్రేషన్, ఫోకస్ బాగా పెరిగే అవకాశం ఉంది. సో Reiki వల్ల అన్ని విధాలా మనకి లాభాలే చేకూరుతాయి. ఇది చాలా సులభం, నేర్చుకోవడం చాలా చాలా సులభం. ఏ సైడ్ ఎఫెక్ట్స్ Reiki ద్వారా ఉండదు.
Reiki నేర్చుకున్నప్పుడు మనం మనని మనం నయం చేసుకుంటూనే ఇరవై ఒక్క రోజు అభ్యాసం తర్వాత మనం వేరే వాళ్ళకు కూడా healing ని ఇవ్వచ్చు. అలాగే మీరున్న ప్రదేశంలోనే కూర్చుని వేరే ఏదైనా ప్రదేశంలో ఉన్న వాళ్ళకి మనం రేకీని డిస్టెన్స్ Reiki healing ద్వారా పంపించి healing చేయొచ్చు. ఎవరైనా యాంగ్జైటీ తోటి, డిప్రెషన్ తోటి, టెన్షన్ తోటి బాధపడుతుంటే కూడా Reiki చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు లైక్ బటన్ని నొక్కండి. అలాగే ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోలో త్వరలో కలుద్దాం. నమస్తే.